డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా చేతుల మీదుగా కాట్రేనికోన మండలం తహసీల్దార్ డి ప్రశాంతికి ఎలక్షన్ బెస్ట్ సర్వీస్ అవార్డు. కాట్రేనికోన మండలం తహసీల్దార్ ప్రశాంతి మాట్లాడుతూ, జరిగిన ఎలక్షన్లో ఈ కాట్రేనికోన మండలం నుండి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కష్టపడిన రెవెన్యూ సిబ్బంది నన్ను గుర్తించి ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ చేతుల నుండి బెస్ట్ సర్వీస్ అవార్డు తీసుకోవటం చాలా సంతోషనీయంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వంకి, అలాగే ముమ్మిడివరం నియోజకవర్గం నుండి గెలుపొందిన ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు మనసారా కృతజ్ఞతలు తెలియజేశారు.
బిఆర్ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం డివిజన్ కాట్రేనికోన మండలం తహసీల్దార్ అయిన నాకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ సంబంధించి ఈ పని, ఎలక్షన్ పని ఎలాంటి ఆటంకం లేకుండా, ఎలాంటి ఇది అవ్వకుండా సక్సెస్ఫుల్గా చేసినందుకు గాను ఈరోజు ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీన కలెక్టర్ ఆఫీస్లో శ్రీ కలెక్టర్ గారి చేతుల మీద బెస్ట్ అవార్డు అందుకుంటుంది. బెస్ట్ అవార్డు తీసుకుంటుంది. నేను చాలా నేను పడ్డ కష్టానికి ఈ అవార్డుతో చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా ఇదిగా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఎలక్షన్లో చాలా రిస్క్ చేసుకొని చేశాను నేను. ఇక్కడ ఫిబ్రవరి వన్ నుంచి ఎలక్షన్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత, కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా చాలా టెన్షన్స్తో, చాలా ఇదితో వర్క్ చేసుకుంటూ వచ్చాను. ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎక్కడ ఇది లేకుండా ఈ ఎలక్షన్ పీస్ఫుల్గా అయింది నాకు. ఎంత కష్టపడి ఈ అవార్డు చూసుకొని నేను పడిన కష్టం కూడా మర్చిపోయాను. ఈ బెస్ట్ అవార్డు ఇచ్చినందుకు గాను కలెక్టర్ గారికి, నా పై అధికారులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే నా సిబ్బంది, ఆఫీస్ స్టాఫ్ కూడా అన్ని వేళ నాతో తోడుగా ఉండి, నేను ఎక్కడికైతే అక్కడికి నాతో పాటు వచ్చి, ఒక టైమింగ్స్ లేకుండా నైట్ అయినా సరే కూర్చొని ఆఫీస్లో వర్క్ చేసి నాకు అండగా నిలబడి వాడి యొక్క సహకారాన్ని నాకు ఇచ్చినందుకు ఈ మా అందరికీ మా ఆఫీస్ తరఫున ఈ అవార్డు వచ్చిందని చెప్పి నేను వాళ్ళకు కూడా, నా స్టాఫ్, నా సిబ్బంది అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. అలాగే కొత్తగా ఏర్పడిన గవర్ కూటమి గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ వల్ల చాలా ఉద్యోగస్తులకు కూడా మాకున్న సమస్యలను తీర్చి మాకు మంచి చేస్తారని చెప్పి వాళ్ళు ఆ కూటమి ఏర్పడిన అందరికీ కూడా నేను మనసారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.